తెలంగాణలో Congress పార్టీ భారీ స్కెచ్ వేసినట్లు తెలుస్తోంది. KCR కేటీఆర్కు చెక్ పెట్టేందుకు ఓ భారీ అస్త్రాన్ని సిద్ధం చేసినట్లు సమాచారం. సొంత ఇంట్లో నుంచే KCR కు దిమ్మ తిరిగే రేంజ్లో ఓ నేతకు పదవి ఇచ్చేందుకు Congress పెద్దలు ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. Congress సీనియర్ నేత KCR మేనల్లుడు ఉమేష్ రావుకు రాజన్న సిరిసిల్ల జిల్లా బాధ్యతలు అప్పగించేందుకు Congress పెద్దలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఉమేష్ రావుకు సిరిసిల్ల బాధ్యతలు అప్పగించడం ద్వారా KCR ఫ్యామిలీకి చెక్ పెట్టే ఆలోచనలో Congress పెద్దలు ఉన్నారట. ఇప్పటికే KCR అన్న కూతురు రమ్యారావు KCR కు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. ఒక్క KCR టార్గెట్గా రమ్యారావు పదునైనటువంటి విమర్శనాస్త్రాలతో విరుచుకుపడుతున్నారు. ఉమేష్ రావు కూడా గతంలో KCR అవమానించడంతో బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు అదే ఉమేష్ రావు అనే అస్త్రాన్ని వదిలేందుకు Congress సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రస్తుతం తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ కొనసాగుతున్నారు. త్వరలోనే పలు జిల్లాలకు కొత్త అధ్యక్షులు నియమిస్తారనే టాక్ వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో రాజన్న సిరిసిల్ల కొత్త అధ్యక్షుడిగా ఎవరిని నియమిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా Congress జిల్లా అధ్యక్షుడిగా ఆది శ్రీనివాస్ కొనసాగుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా గెలిచి ప్రభుత్వ విప్ అయ్యారు. నియోజకవర్గానికి ఎక్కువ సమయం కేటాయించాల్సిన అవసరం ఉందనే భావనతో ఆయన మార్చవచ్చని భావిస్తున్నారు. అయితే ఆది శ్రీనివాస్ స్థానంలో Congress సీనియర్ నేత ఉమేష్ రావుకు ఇస్తారనే ప్రచారం జోరుగా సాగుతోంది. ఇప్పటి వరకు సిరిసిల్ల నియోజకవర్గంలో 16 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఇందులో 14 సార్లు వెలమ సామాజిక వర్గం నేతలే ఎమ్మెల్యేలుగా గెలిచారు. అయితే ఆ సిరిసిల్ల నియోజకవర్గం కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా కావడంతో జిల్లా అధ్యక్ష పదవిని Congress పార్టీ సీరియస్గా తీసుకుందట. సో సిరిసిల్లలో అదే సామాజిక వర్గానికి చెందిన నేతకు పదవి ఇవ్వాలని Congress హైకమాండ్ యోచిస్తున్నట్లు సమాచారం. అందుకు Congress సీనియర్ నేత KCR మేనల్లుడు చీటి ఉమేష్ రావు పేరును హైకమాండ్ చాలా సీరియస్గా పరిశీలిస్తోందట. ఆయనకు జిల్లా బాధ్యతలు అప్పగింపడం ద్వారా కేటీఆర్కు చెక్ పెట్టినట్లు అవుతుందని Congress పార్టీ భావిస్తోంది. అటు చీటి ఉమేష్ రావు కూడా Congress పార్టీలో 2006 నుంచి కొనసాగుతున్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కొనసాగిన సమయంలోనూ ఆయన Congress పార్టీని వదిలిపెట్టలేదు. దాంతో రాజన్న సిరిసిల్ల జిల్లా Congress అధ్యక్ష పదవి చీటి ఉమేష్ రావుకి ఇస్తే కేటీఆర్ ఇలాకాలో బీఆర్ఎస్కు గట్టి పోటీ ఇచ్చినట్లు అవుతుందని Congress భావిస్తోంది. మరోవైపు ఉమేష్ రావుకు జిల్లా బాధ్యతలు అప్పచెప్పడం ద్వారా వెలమ సామాజిక వర్గ ఓటర్లను కూడా ఆకర్షించవచ్చని, పార్టీకి కొత్త ఊపు వస్తుందంటూ కూడా పార్టీ పెద్దలు ఒక అంచనాకు వచ్చారు. అందుకే ఉమేష్ రావు వైపు నేతలంతా మొగ్గు చూపుతున్నట్లుగా సమాచారం.